Hello friends, good morning. ఈరోజు పంతొమ్మిది తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అల్లం ఎల్లిగడ్డ ఇది ఇది అల్లం చూసాము, ఏం రేట్స్ నడుస్తున్నాయో కంప్లీట్గా. ఇక చూడండి, వాష్ అల్లం వచ్చింది. వా- ఇది మూడు ప పదిహేను వందల రూపాయలకు అరవై కిలోలు, fifteen hundred rupees sixty K G wash అల్లం మూడు. చూస్తారు కదా, ఇగో డైరెక్ట్ అమ్మేయచ్చు. పొట్టు తీసింది ఇట్లా కూడా వస్తుంది, పొట్టు తీసింది కూడా వస్తుంది. ఇది వైల్డ్ రెండు వేల ఒక వంద, twenty one hundred rupees sixty K G bag wild. ఇగో పెద్ద పంజా ఉన్నది, చూస్తారు కదా, దొడ్డుగా ఉంటుంది. వైల్డ్ అనేది దొడ్డుగా ఉంటుంది, వైల్డ్ అంటారు. ఇది పాత అల్లము, లై కొంచెం బురద లైట్గా మట్టి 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 ఉంది కొంచెము. మూడు వేల ఎనిమిది వందలు వీళ్ళ దగ్గర, మూడు వేల ఎనిమిది వందలు. మార్కెట్లో నాలుగు వేల వరకు నడుస్తుంది అల్లం. ఇది పన్నెండు వందల రూపాయలు మూడు. కొంచెం అటు ఇటు ఉన్నది, కొంచెం చిన్న ముక్కలు ఉన్నాయి. ఓ, ఇది కూడా పద్నాలుగు వందలు, కొంచెం దొడ్డుగా ఉంది. మూడు పద్నాలుగు వందలు ఇది. ఇదిగో Supreme ginger and garlic shop ఇది. చూస్తారు కదా, అల్లం పాత అల్లం ఇది మూడు వేల ఒక వంద ఆ, చెప్తారు. Three thousand eight hundred rupees sixty K G bag old ginger. ఇగో ఇది వైల్డ్ ట్వంటీ వన్ హండ్రెడ్ బయట పెట్టారు కదా షాంపుల్గా, వైల్డ్ ఇది twenty one hundred sixty K G bag. ఇగో వాష్ అల్లం డైరెక్ట్ అమ్మేయచ్చు. ఇప్పుడు ఈ మధ్య వస్తుంది, ఇంతకుముందు రాలేదు. వాష్ అల్లం డైరెక్ట్ అమ్మేయచ్చు, పొట్టు తీసింది. పదిహేను వందల రూపాయలకు ఇది అరవై కిలోల bag, fifteen hundred rupees sixty K G bag wash అల్లం. అలా చూస్తున్నారా, రా జింజర్ ట్రేడింగ్ కంపెనీ వీళ్ళ దగ్గర అల్లం చూద్దాము ఏమేమి రేట్స్ ఉన్నాయో. ఇగో రెండు వేల ఒక వంద అంట. వైల్డ్ ఫ్రెష్గా ఉంది, ఎర్రమట్టి ఉంది, కొంచెము ఫ్రెష్గా ఉంది, తడిగా ఏం లేదు. చూస్తుగా ట్వంటీ వన్ హండ్రెడ్ అరవై కిలోల బ్యాగ్. ఈ పద్నాలుగు పదిహేను నడుస్తుంది. ఇది కొంచెం నల్లమట్టిది ఉంది, కొంచెం అటు ఇటు ఉన్నది. పద్నాలుగు పదిహేను వైల్డ్. ఇది మూడు, ఇది కూడా మూడే, నల్లమట్టిది అటు ఇటు ఉన్నది. ఇక మూడు వేల తొమ్మిది వందలు నల్లమట్టిది అరవై కిలోల బ్యాగ్, కేరళ పాత అల్లం. ఇది ఎర్రమట్టిది నాలుగు వేలు అంట, నాలుగు వేలకు అరవై కిలోల bag, sixty K G bag four thousand, red colour ginger Kerala. ఇక మూడు వేల ఏడు వందలు నల్లమట్టిది, కొంచెం అటు ఇటు ఉంటుంది. మూడు వేల ఏడు వందల అరవై కిలోల బ్యాగ్. చూస్తుగా రా జింజర్ ఇది. చూస్తుగా మూడు ఇది, వైల్డ్ మూడు మూడు ట్వంటీ వన్ హండ్రెడ్. పర్వీన్ ఎల్లిగడ్డ షాప్కి వచ్చాము, చూస్తున్నాం ఇక ఎల్లిగడ్డ షాప్, పర్వీన్ కంపెనీ. ఎల్లిగడ్డ రేట్ చూద్దాం ఎట్లున్నది వీళ్ళ దగ్గర.
ఇది ఎట్లా మామా? ఆ మామ ఎట్లా అది? ఇగో పర్వీన్ షాప్లో దగ్గర యాభై రూపాయల కిలో హోల్సేల్ ఏక నెంబర్ ఉంది. షాప్ ఉన్నది మాలో. ఇగో ఫిఫ్టీ రూపీస్ అంట. ఓకేనా? ఇగో తి- మూడు ఎక్క, ఇగో మూడు ఎక్క సిక్స్టీ రూపీస్ కేజీ, సిక్స్టీ అరవై రూపాయల కిలో. ఏక నెంబర్ ఉంది, సాఫ్ ఉంది, పెద్దది సిక్స్టీ రూపీస్ కేజీ. ఇక డైమండ్ సెవెంటీ రూపీస్ కేజీ. డైమండ్ ఉంది. ఇగో సెవెంటీ రూపీస్ కేజీ. సాఫ్ ఉన్నది మాల్ సెవెంటీ రూపీస్ కేజీ. ఇది ఒక మీకు బి మారకు. ఇగో ఫోర్ ఎక్క చూస్తారుగా, ఫోర్ ఎక్క. ఇగో నాలుగు ఎక్క నైంటీ రూపీస్ అంట. పెద్ద సైజు ఉంది, సాఫ్ ఉన్నది మాల్. మీకు బాక్స్ పీస్ చూపిస్తాను. ఇగో బాక్స్లో వచ్చిన వీళ్ళ దగ్గర లార్జ్ సైజ్, బిగ్ సైజ్ పెద్దది. ఇగో పెద్దది నూట ముప్పై రూపాయల కిలో అంట. వన్ థర్టీ అంటారుగా, వన్ ట్వంటీ ఫైవ్ కూడా చేయొచ్చు. Big size box thirty K G box ninety rupees K G, one thirty rupees K G wholesale box export mall చూస్తుందా. ఇగో ఇది వన్ ట్వంటీ బ్యాగ్, పెద్ద సైజ్ వన్ ట్వంటీ అంట వీళ్ళ దగ్గర పర్వీన్ షాప్లో. చూస్తారుగా వన్ ట్వంటీ. ఇగో సూపర్ బామ్, ఇది కూడా one twenty, one twenty rupees ఈరోజు ప్రైస్ మార్కెట్లో పర్వీన్ షాప్. చూస్తారుగా ఎల్లిగడ్డ మార్కెట్లో ఈరోజు వర్షాలు పడుతున్నాయి, ఎవరు లేరు ప్రజెంట్. మార్కెట్ అంతా ఖాళీ ఉన్నది ప్రజెంట్. చూస్తారుగా ఇక లోడ్ వచ్చింది, లోడ్ దిగుతుంది వీళ్ళది ఎల్లిగడ్డ. చూస్తారుగా అంతా మార్కెట్ ఖాళీ ఉంది. ఏడున్నర అవుతుంది మార్నింగ్ టైం, లేకపోతే జనాలు ఫుల్ ఉంటారు, లేరు ఎవరు. ఇగో అలీ ట్రేడింగ్ దగ్గర వీళ్ళ దగ్గర రెండు వేల రూపాయలు అంట. ఆయిల్ రెండు వేల రూపాయలు, two thousand rupees sixty K G bag. Ali trading shop పంతొమ్మిది తారీఖు ఎనిమిది వందల రెండు వేల ఇరవై ఐదు. ఇది చూస్తున్నాం కదా పాతాళము కేరళది మూడు వేల ఆరు వందలు వీళ్ళ దగ్గర. నేను చెప్పిన రేట్లు తక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర అని. మూడు వేల ఆరు వందలు కేరళది. ఇది కూడా కేరళది పాతాళమే మూడు వేల ఆరు వందలు. చెప్పినా కదా మార్కెట్లో రెండు వందలు అటు ఇటు ఉంటుంది వీళ్ళ దగ్గర అని. అలీ ట్రేడింగ్ షాప్ చూస్తారు కదా, అలీ ట్రేడింగ్ ఇది అలీ ట్రేడింగ్ షాప్. మార్కెట్ దగ్గర వంద రెండు వందలు ఇట్లా తక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర రేట్లు. చూస్తారుగా చూస్తారు కదా మళ్ళా ఇష్టం వీళ్ళ దగ్గర గ్రేస్ జింజర్ షాపు పంతొమ్మిది తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు. అల్లం రేట్లు చూద్దాం.
ఏ మూడు ఏ వన్ మూడు కదా ఇగో మూడు నల్లమట్టి ఉంది, పదిహేను వందల రూపాయలు అంట. అరవై కిలోల bag fifteen hundred rupees, sixty K G bag మూడు. ఇగో పద్ చూస్తారుగా, ఇది కూడా అంతే. ఇగో ఇది పద్నాలుగు వందలు చూస్తారుగా, మూడు fourteen hundred sixty K G bag. ఇగో ఎర్రమటిది కేరళది ఏక నెంబర్ ఉంది, సాఫ్ ఉన్నది. వీళ్ళ మూడు వేల తొమ్మిది వందలు. చెప్పిన కదా ప్రతి షాప్లో రేటు అటు ఇటు ఉంటుంది. మూడు చూస్తారుగా sixty K G bag thirty nine hundred. Kerala old అల్లం జింజర్, ఓల్డ్ జింజర్ చూస్తారుగా. ఇగో పంతొమ్మిది తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ప్రైస్. సో ఉల్లిగడ్డ ఉన్నది వీళ్ళ దగ్గర వంద రూపాయలు. అప్పుడు ఇగో ఇది వంద రూపాయలు. ఇది సాఫ్ ఉన్నది ఒక చెప్పినా కదా అప్పుడు. ఇది అరవై ఐదు రూపాయలు. రెండు రకాలు ఉంది వీళ్ళ దగ్గర. అరవై ఐదు hundred rupees K G, hundred rupees K G. ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ కేజీ. కొంచెం సాఫ్ ఉండదు, చచ్చిపోయింది ఉండదు వీళ్ళ దగ్గర. పొట్టు సొట్టా బిట్ట ఏముండదు, సాఫ్ ఉండదు వీళ్ళ దగ్గర. హండ్రెడ్ రూపీస్ కేజీ ఏక నెంబర్ ఉంటుంది. చూస్తారుగా. అలా చూస్తారు కదా, చాలా రోజులుగా భారత్ ట్రేడింగ్ వచ్చినాం మనం. ఎల్లిగడ్డ షాప్ రేట్ చూపించమన్నారు కదా మీరు. ఇక భారత్ ట్రేడింగ్ రేట్లు కొంచెం అనుకూలంగా ఉన్నాయట, చూపిస్తాను మీ రేట్లు. పంతొమ్మిది తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు భారత్ ట్రేడింగ్. ఇక క్యాకరా సార్. ఇగో వీళ్ళ దగ్గర షాప్ ఉన్నది మాలో అరవై ఐదు రూపాయలు అంట. బిగ్ సైజ్ ఉంది, కొంచెము షాప్ ఉన్నది చూస్తారుగా ఎల్లిగడ్డ. ఏ
एक ही है पूरी लाडो
ఇగో మొత్తం లాడ్ ఒకటే అరవై అరవై ఐదు రూపాయలు హోల్సేల్ భారత్ ట్రేడింగ్. ఏ చోటా
ఫార్టీ ఫైవ్ నలభై ఐదు.
ఇగో నలభై ఐదు అంట.
ఈ మార్క్ లగాओ, మార్క్ మార్క్ డబల్ డబల్
మారక్ నలభై ఐదు రూపాయలు. ఆ డబలే.
नहीं नहीं
ఏ
ये सत्तर रुपये का
ఇగో సెవెంటీ రూపీస్ అంట. ఇగో చూస్తారు కదా పెద్ద సైజ్ వీళ్ళ దగ్గర భారత్ ట్రేడింగ్ షాపు కొంచెం పెద్ద సైజ్ ఉంది. ఇంతకుముందు చేసినా కదా బిల్లు మీకు భారత్ ట్రేడింగ్. ఈ సైడు
एक्स्ट्रा बम
బామ్మ ఎంత ఇది?
నూట పది Extra top quality.
నూట పది అంట. One ten Top quality ఉన్నది, సాఫ్ ఉన్నది, పొట్టు లేదు, సొట్ట లేదు, ఏం లేదు. ఇది నల్లది కూడా ఏం లేదు. చూస్తారు కదా వన్ టెన్ అంట, నూట పది రూపాయల kilo, one ten K G wholesale Bharat trading shop.
ये కార్టూన్ ఊటీ మాల్
Ooty mall box ఎంత ఇది?
Ninety five.
ఇక ఓటీ మాల్ వచ్చింది వీళ్ళ దగ్గర. బాక్స్ ఇప్పుడు వచ్చింది, ఇంతకుముందు లేకుండా బాక్సెస్ ఇప్పుడు వచ్చినాయి ప్రజెంట్. నైంటీ ఫైవ్ రూపీస్ అంట ఓటీ మాల్. చూస్తారుగా కొంచెం బాగా దొడ్డుకుండేది ఇది, ఇంతకుముందు మధ్యలో లేకుండే ఇప్పుడు వచ్చింది మళ్ళీ భారత్ ట్రేడింగ్ షాప్లో. ఇంతకుముందు ఇచ్చిన కదా బిల్ నెంబర్ మీకు భారత్ ట్రేడింగ్ అని.
ఎల్జీల్ బొమ్
ఇగో బామ్మ అంట. ఇది ఎంత సార్?
ఎనభై రూపాయలు,
ఎయిటీ రూపీస్ అంట బామ్మ. చూస్తారు కదా ఇది కూడా సాఫ్ ఉన్నది, ఎయిటీ రూపీస్. ఇగో చూస్తారు కదా ఎయిటీ రూపీస్ కేజీ ఇది బామ్, పెద్ద సైజ్. ఇగో ఫోర్ ఎక్క, ఇగో ఇది నాలుగు ఎక్క, ఇగో డెబ్బై ఐదు రూపాయలు అంట వీళ్ళ దగ్గర, సెవెంటీ ఫైవ్ రూపీస్.
సెవెంటీ ఫైవ్.
చూస్తారు కదా seventy five rupees Bharat trading.
మీడియం ముప్పై ఐదు రూపాయలు అవుతుంది.
ఇగో లాస్ట్ చిన్న size thirty five rupees K G. చూస్తారుగా బుడ్డది లాస్ట్ సైజు ముప్పై ఐదు రూపాయల కిలో అండి ఇది థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ చిన్న సైజు చూస్తారు కదా మీరు.
వన్ ఫిఫ్టీన్ ఇది మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా బొమ్మ.
ఇగో ఇది ఎక్స్ట్రా బామ్ అంటారు. ఇది చూస్తారు కదా ఎక్స్ట్రా బాము ఒక్క వంద పదిహేను రూపాయలు, వన్ ఫిఫ్టీన్ రూపీస్ కేజీ హోల్సేల్లో ఎక్స్ట్రా బామ్ ఇది. ఇగో ఇట్లా సాఫ్ ఉండేది మాలు. Bharat trading back side Kishan Ganj Osman గంజ్లో back సైడ్లో అయితే భారత్ ట్రేడింగ్ కిషన్ గంజ్లో బ్యాక్ సైడ్ ఉంది. కొంచెమే దూరం అటు ఇటు ఒక వంద గజాలు బ్యాక్ సైడ్లో చూస్తారుగా కిషన్ గంజ్లో, కిషన్ గంజ్ అంటారు అంటే బ్యాక్ సైడ్ ఇది భారత్ ట్రేడింగ్.